హాయ్ అండి, welcome to S R fashion. ఇవాళ వచ్చేసరికి కరిష్మా కాటన్ శారీస్ అండి. లైవ్ చేయట్లేదండి, లైవ్ చేయడానికి టైం కుదరట్లేదు. అయితే డ్యామ్ ఈ వీడియోనే చేసి పెట్టేస్తున్నానండి. కరిష్మా కాటన్ శారీస్ టూ త్రీ డేస్ అయింది కదా వీడియో చేసి, మళ్ళీ వచ్చినవి. మళ్ళీ పోయినసారి నేను చాలా వరకు మీకు రిప్లై ఇవ్వలేదండి, చాలా ఉన్నాయి చూడండి. ఇవాళ ప్రతి శారీ కూడా ఓపెన్ చేసేసి చూపిస్తాను. మీకు ఎవరికైనా కావాలంటే టకా టకా బుక్ చేసుకోండి. ఇవన్నీ కరిష్మానే అండి. మళ్ళీ ఈ కరిష్మా బేల్ అయితే ఇంకా ఎప్పుడు వచ్చిద్దో తెలీదు, ఓకేనా? తొందరగా వచ్చిద్దో తెలీదు, రాదో తెలీదు. వచ్చిద్ది అయితే వచ్చిద్ది, వస్తే వీడియో చేస్తా, లేకపోతే లేదండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. పళ్ళు అండి మంచి రత్నావళి కలర్ అండి. ప్లస్ వచ్చేసరికి ఇలా బార్డర్ వచ్చింది. శారీ కరిష్మా అండి. ఇవి డ్యామేజ్లోవి, డ్యామేజ్ రావచ్చు రాకపోవచ్చు. డ్యామేజ్ వస్తే నేను చెప్తానండి, డ్యామేజ్ వచ్చిందండి అని చెప్తాను. డ్యామేజ్ రాకపోతే మీకు చూపిస్తున్నాను కదా శారీ అయితే మీకు అర్థమవుతుంది కదా, ఇట్లా ఇలా చూపిస్తుంటే అర్థమవుతుంది కదా. శారీ అయితే ఇలా వచ్చిందండి, చాలా బాగుంది. మంచి రత్నావళి అండి, డ్యామేజ్ ఎక్కడా లేదు. బ్లౌజ్ వితౌట్ బ్లౌజ్ అండి, చాలా బాగుంది శారీ. కాటన్ చీర అట్లాగే పెట్టేసి అంతే, వేయడం కూడా మనం అలాగే వేసేద్దాం, ఓకేనా? మలై కాటన్ చాలా ఉన్నాయండి ఈసారి బేల్లో, బాగున్నాయి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. నేను ప్రతి శారీ కూడా ఓపెన్ చేసి చూపించేస్తానండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఇది వచ్చేసరికి శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ క్రాస్లో వస్తుంది. బాగుందండి చీర అయితే, నిజంగా చాలా బాగుంది. కాకపోతే బ్లౌజ్ రాలేదండి. పోయినసారి దాంట్లో బ్లౌజ్ వచ్చింది కానీ వీటిలో బ్లౌజ్ రాలేదు. ఆల్ ఓవర్ డిజైన్ ఇచ్చాడు, పళ్ళు ఇచ్చాడండి. ఈ క్వాలిటీ అసలుకి మామూలుగా మీరు బాక్స్లో పెట్టి వస్తుందండి. చిన్న ప్లాస్టిక్ బాక్స్లో పెట్టుకుంటే ఏడు వందల యాభై రూపాయలండి ఈ క్వాలిటీ. మీనా వస్తుంది, లేదంటే కరిష్మా కానీ, ఓకేనా? ఈ కాస్ట్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మలై కాటన్ అండి. అంటే కొన్ని మల్లై వచ్చింది, కొన్ని మామూలు వచ్చిందండి. ఇప్పట్లో ఇంక మళ్ళీ ఇప్పుడల్లా కరిష్మా వస్తుందో రాదో డౌటేనండి. బాగుందండి కరిష్మా కాటన్ శారీస్. పళ్ళు అండి. నేను ప్రతి శారీ కూడా ఓపెన్ చేస్తానండి చూడండి. ఎందుకు అంటే పోయినసారి ఓపెన్ చేయకపోతే కొంచెం నేను ఇవ్వలేకపోయానండి, గట్టిగా చెప్పలేకపోయాను రాదు అని. బాగుంది కదా శారీ అయితే, చాలా బాగుంది. డ్యామేజ్ ఎక్కడా రాలేదండి. ఫైవ్ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఫైవ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. పళ్ళు అండి, బాగుంది కదా పళ్ళు. శారీ మొత్తం పెసరపచ్చ అండి. ఎక్సలెంట్ ఉందండి శారీ, నిజంగా సూపర్ ఉంది, సూపర్ ఉందండి. దీని కాస్ట్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. దీనికి కూడా రాలేదండి, ఎక్కడా రాలేదండి. చాలా బాగుందండి శారీ అయితే. ఐదు వందలండి, ఫ్రీ షిప్పింగ్ అండి.
మీకు ఇందాక ఒకసారి ఓపెన్ చేశాను కదా, అదే కలరు కానీ డిజైన్ వేరండి. బాగుందండి. ఇది మల్లై కాటనే, చాలా బాగుంది శారీ, నిజంగా చాలా బాగుంది శారీ. కాటన్ శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నామంటే చూడండి, ఓకేనా. శారీ అయితే చాలా బాగుంది, చాలా బాగుందండి. లైట్ కాఫీ కలర్ అండి, చాలా బాగుందండి. ఐదు వందలు ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది వచ్చేసరికి బాందిని డిజైన్ ఇచ్చాడు. ఇది వచ్చేసరికి మనకి గీతలు ఇచ్చాడండి. ఇదేమి చుట్టుకోరావడం అలా ఏమి ఉండదు. బాగుందండి శారీ అయితే. ఇదండి ఇలా వస్తుంది బార్డర్, జరీ బార్డర్ లాగా. శారీ అయితే చాలా బాగుందండి. ఆల్ ఓవర్ బాందిని డిజైన్ ఇచ్చాడు, గోల్డ్ బట్టి ఇచ్చాడండి. చాలా బాగుందండి. చుట్టుకోరావడం ఏమి ఉండదండి. డ్యామేజ్ కూడా ఎక్కడ కనపడలేదు. ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మంచి ఎల్లో అండి. ఈ ఎల్లో కలర్కి బ్లూ కలర్, అదేంటి రెడ్ కలర్ కాంబినేషను. శారీ అయితే అద్దరిపోతుంది, నిజంగా చాలా బాగుంది. పళ్ళు అండి, maroon colour yellow colour combination excellent కదండి. పళ్ళు అండి, శారీ మొత్తం ఇలాగే వస్తుంది. బాందిని డిజైను, మంచి బోర్డర్ ఇచ్చాడు, చాలా బాగుందండి. డ్యామేజీలో వచ్చాయి కానీ అండి చాలా బెస్ట్ అండి. అసలు డ్యామేజీ ఎక్కడా కనపడట్లేదు నిజంగా. ఇప్పటి వరకు నేను ఏడు చీరల దగ్గర ఇప్పదీశాను, ఓపెన్ చేస్తే అసలు ఒక్కదానికి కూడా డ్యామేజ్ ఎక్కడా కనపడలేదండి. దీనికి మాత్రం బ్లౌజ్ వచ్చింది, బాందిని డిజైన్లో బ్లౌజ్ వచ్చిందండి. బాగుందండి. పళ్ళు అండి, శారీ మొత్తం కూడా ఇలా కరిష్మా, ఇది వచ్చి కరిష్మాలో కూడా మల్లై కాటన్ అండి. ఎంత మెత్తగా ఉందంటే చెప్పలేనంత మెత్తగా ఉందండి. సూపర్ ఉందండి శారీ మొత్తం కూడా బాందిని డిజైనే, చాలా బాగుంది. రిబ్బన్ బార్డర్ ఇచ్చాడు చక్కగా, చాలా బాగుందండి శారీ. డ్యామేజ్ ఎక్కడైనా వస్తే నేను చెప్తానండి, మా కంటికైతే కనపడలేదు. ఇన్ని శారీస్ ఓపెన్ చేశాం కదా, ఎక్కడ కనపడలేదండి. బాగుందండి శారీ. ఫైవ్ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. పళ్ళు అండి. శారీ అయితే నిజంగా సూపర్ ఉందండి. ఇలా కడితే నిజంగా చాలా బాగుంటుందండి. మీకు నేను శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను కదా, మీకు అర్థమైద్దా బాగుంది అన్నట్టుగానే ఉందండి. చాలా బాగుందండి ఇది.
డిఫరెంట్గా ఉంది. ఇదిగోండి ఇదిగోండి ఇలా వచ్చింది డ్యామేజ్. ఓకేనా? ఇది వచ్చేసరికి ఫోర్ ఫిఫ్టీకి ఇస్తానండి. శారీ వచ్చేసరికి నాలుగు వందల యాభైకి ఇస్తాను. శారీ మొత్తం కూడా ఇట్లా క్రాసుల డిజైన్ అండి. అయితే ఇది కట్చింగ్లో పెట్టుకున్నాం అనుకి ఒక పెట్టుకున్నాం అనుకోండి, ఇబ్బంది ఏం లేదండి. శారీ అయితే చాలా బాగుంది, చాలా డిఫరెంట్గా ఉందండి. కరిష్మా నాలుగు వందల యాభై అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. అంటే ఒక శారీ కాకుండా దీంతో పాటు ఏదైనా పెట్టుకోండి అండి. నాలుగు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. కాఫీ కలర్లో ఇదొక మోడల్ అండి. కాఫీ కలర్లో గీతలండి. ఇందాక వచ్చిందో డిజైన్ వేరు, ఈ డిజైన్ వేరండి. చాలా బాగుందండి శారీ. కాఫీ కలర్ మీద బిస్కెట్ కలర్ లైనింగ్లు లైన్లు చాలా బాగుందండి. డ్యామేజ్ ఎక్కడ కనపడట్లేదండి, చాలా బాగుందండి. ఐదు వందలు ఫ్రీ షిప్పింగ్ అండి. పళ్ళు అండి. బాగుంది కదా చీర, నిజంగా సూపర్ ఉంది. మొత్తం క్రాసుల డిజైన్ ఇచ్చాడు, ఎక్సలెంట్ ఉంది శారీ, చాలా బాగుందండి. ఐదు వందల యాభై ఫ్రీ, ఐదు వందలు అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. పళ్ళు అండి. ఇది శారీ మొత్తం ఇలా గీతలు వస్తుందండి. కింద బార్డర్ వచ్చేసరికి ఇలా ఇచ్చాడు. ఇదిగోండి ఇలా వచ్చింది శారీ. ఓకేనా? శారీలో కూడా సెల్ఫ్ డిజైన్ ఇచ్చాడండి. డ్యామేజ్ ఎక్కడ రాలేదండి. ఫైవ్ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఇలా మెరూన్ గ్రీన్ బార్డర్ వచ్చింది. సూపర్ ఉందండి శారీ అయితే.
డ్యామేజ్ ఎక్కడ రాలేదండి. ఫైవ్ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. డ్యామేజ్ రావట్లేదుగా, ఓపెన్ చేయడం ఎందుకమ్మా,
మళ్ళీ ఇబ్బంది పడతావు కదా.
నేను డ్యామేజ్ చెక్ చేస్తే పంపుతానులే.
సరే నీ ఇష్టం, చెప్పేసి లేకపోతే వన్ బై వన్ వేస్తాను.
నేను చెక్ చేసిన వాటిల్లో ఎక్కడ డ్యామేజ్ తగలలేదండి. అయితే ఫోల్డింగ్ పోతుంది. నేను వన్ బై వన్ వేస్తాను చూడండి. మీకు ఏదైనా నేను చెక్ చేసి పంపుతానండి. ఏదైనా డ్యామేజ్ ఉంటుంది అనే తీసుకోండి, ఓకేనా. ఇది మల్లై కాటన్ అండి. శారీ అయితే చాలా బాగుంది. నేను ఇది ఓపెన్ చేసి చూపిస్తాను. అంటే డిజైన్ బాగుందిరా, అన్నీ బాగున్నాయి. కానీ పళ్ళు అండి చాలా బాగుంది కదా, నిజంగా సూపర్ అంటే సూపర్ ఉంది. ఇదండి, ఇది డిజైన్ ఇలా వస్తుంది. లైట్ పర్పుల్ కలర్ అండి, ఒక రకమైన షైనింగ్ ఉందండి శారీలో, చాలా బాగుంది. శారీ మొత్తం కూడా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ ఇస్తాడు చక్కగా బార్డరు, చాలా బాగుందండి. ఫైవ్ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. నేను వన్ బై వన్ పెడతానండి. మీకు ఏదైనా కావాలి అంటే పిక్ పెట్టండి. అయితే నేను శారీ కూడా ప్రతిదీ ఓపెన్ చేసే పంపుతానండి. మీకు పార్సిల్లో వేయడానికి అయితే ఓపెన్ చేసే పంపుతానండి. చూడండి, మెల్లిగానే పెడతాను చూడండి, మీకు అర్థమవుతుంది కదా చక్కగానే, ఓకేనా. వీటి కాస్ట్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది మల్లై కాటన్ అండి, కరిష్మాలోనే మల్లై కాటను. ఇది గోల్డ్ ప్రింట్ అండి. అయితే ఇది రిబ్బన్ బోర్డర్ లాగా చక్కగా ఇచ్చాడు, చాలా బాగుందండి. ఐదు వందలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది కూడా బాగుందండి. రాణి కలర్కి ఎల్లో కలర్ బార్డర్ చాలా బాగుందండి. బ్లూ కలర్కి పోచంపల్లి డిజైను ఎక్సలెంట్ ఉందండి శారీ. ఇది వచ్చేసరికి ఎమరాల పచ్చ, ఇదిగోండి ఈ బ్లూ, ఓకేనా. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే చాలామంది మెసేజ్ పెడుతున్నారండి, తీసుకుంటే ఓకే, చాలామంది తీసుకు మామూలుగా పెట్టడం వదిలేయడం అలా చేయొద్దండి, ఓకేనా. బాగున్నాయండి శారీస్ అన్నీ కూడా, కరిష్మా కదా, మళ్ళీ ఇప్పుడల్లా రాదేమోనండి బేళ్ళు నాకు తెలిసి. చాలా బాగుందండి శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఛార్జింగ్ లేదు నాన్న దీనికి. నేను వన్ బై వన్ పెడతాను చూడండి. ఇది కూడా సూపర్ ఉందండి, నిజంగా చాలా బాగుంది చీర. మల్లై కాటన్ అండి. డిజైన్ చూసారా ఎలా ఉందో, పింక్ కలర్ అండి, చాలా బాగుంది. పింక్ బార్డర్ వచ్చింది, పింక్ బాగుందండి.
ఇది మెరూన్ కలర్కి వైలెట్ కలరు. ఈ డిజైన్ భలే ఉందండి, నిజంగా చాలా బాగుంది. ఇదండి, ఇది మల్లై కాటను సిమ్. ఇది వచ్చేసరికి ఒక రకమైన యాష్ కలర్ అండి, మెరూన్ అండి. చాలా బాగుందండి. రేపు సమ్మర్కి ఇలాంటివన్నీ చాలా బాగుంటాయండి. ఇదండి బచ్చల పండు కలరు అయితే బాగుందండి శారీ అయితే. మొత్తం కూడా ఇది వీవింగ్ అండి, పట్టు వీవింగ్ బాగుంది. ఎల్లో మెరూన్ అండి. ఇది వచ్చేసరికి మనకి ఒక రకమైన డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ అండి. బార్డర్ వచ్చేసరికి బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి, చాలా బాగుందండి. ఇది మల్లై కాటనే, గ్రీన్ కలరు, సూపర్ ఉందండి శారీ. మనకి ఫోన్లో కనపడంత తిక్కు లేదు కానీ విడిగా అయితే చాలా తిక్కుగా ఉంది. అదే పెసరపచ్చ అండి ఇది. ఇదిగోండి ఈ లైన్స్ చూసారా ఎలా ఉందో, బాగుంది కదా. ఆరెంజ్ అండి, పోచంపల్లి బోర్డర్, ఇలా కలంకారీ డిజైన్ ఇచ్చాడు, చాలా బాగుందండి. చాలా శారీస్ చూపించానండి ఇప్పటికి. చూడండి బాగుంది కదా ఈ చీర, నిజంగా చాలా బాగుందండి. మలై కాటను, మలై కాటన్ మీద పోచంపల్లి డిజైన్ ఇచ్చాడు. ఇలా సన్న డిజైన్ ఇచ్చాడండి, చాలా బాగుంది. ఎమరాల పచ్చ, ఇది బ్లూ ఉండింది పోయినసారి వాటిల్లో, బ్లూ అయిపోయిందండి. ఇది ఎమరాల పచ్చ చీర అయితే చాలా బాగుందండి. వీటి కాస్ట్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. ఓన్లీ ఇలా చూపించడానికేనండి ఇది. చూడండి పళ్ళు బాగుంది కదా, నిజంగా సూపర్ ఉంది శారీ. పైకి లాక్కున్నాను, ఇలా వస్తుందండి శారీ. ఓకేనా? మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి. లైక్లు చాలా తక్కువ వస్తున్నాయండి, లైక్ కొట్టండి. Thank you అండి.